నాగబాబు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
రెండు వేల పదమూడులో అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మీ అందరి సహాయ సహకారంతో నేను తెలంగాణ ఆంధ్ర అధ్యక్షుడిగా, చివరి అధ్యక్షుడిగా నేను అన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా క్రమేపీ వన్ బై వన్ అన్ని తేడాలు వచ్చి కొద్దిగా మహాసభ ఉండే కొద్దీ కూడా కొద్దిగా మనం ఒక సిస్టమ్ ప్రకారం కానీ ఇంకోటి మహాసభ అలవాటు. ఈసారి మీ అందరి తోడ్పాటు మహాసభకి ఇస్తూ ఒక బైలా ప్రకారం జరిపించాలని చెప్పి మన అధ్యక్షుల వారిని కోరుకుంటున్నాను. ఎంచేతంటే మహాసభ అంటే మన ఆంధ్ర తెలంగాణ ఒక ఎక్స్టర్నల్ ఈసీ మెంబర్ అయినా సరే ఆ రోజు గొప్పగా చెప్పుకునేవాళ్ళం. అటువంటి సంఘాన్ని ఇప్పుడు ఇంకా పటిష్టం చేసి రాబోయే కలెక్ట్ చేసి, అలాగే సుబ్బరాయుడు గారు బిల్డింగ్ కమిటీ చైర్మన్గా ఆయన ఉన్నారు. ఆయనకి మనందరం కూడా సహాయ సహకారాలు అందించి విజయవాడలో నా ఆత్మీయులందరూ ఇవాళ కలుసుకోవడం జరిగిందని చెప్పి నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను మీ ఊరు రాలేను, మీరు దగ్గరలో ఇక్కడికి వచ్చారు కనుక ఇవాళ కంపల్సరీగా రావాలని చెప్పి నేను రావడం జరిగింది. ఇక ముందు కూడా రాబోయే అధ్యక్షులు కూడా కూడా నేను ఉండి నాకు చేతనైనంత, నాకు తెలుసున్నంత సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నాను. అలాగే ఇక ముందు కూడా మీ అందరూ కూడా ఆర్యవైశ్య మహాసభ అంటే మన ఏపీలో చాలా గొప్పగా ఉండేలాగా తీర్చిదిద్దాలని జిల్లా అధ్యక్షులు కానీ మండల అధ్యక్షులు కానీ అందరూ కూడా ఈ కమిటీ మెంబర్లకి అందరికీ కూడా మీరు సహాయ సహకారాలు అందించి బాగా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సభాధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు శనిరామ సత్యనారాయణ గారు, గౌరవాధ్యక్షులు పెనుగొండ సుబ్బారాయుడు గారు, మాజీ అధ్యక్షులు నాగబాబు. పదిహేను సంవత్సరాల చరిత్ర, నూట ఇరవై నూట ఇరవై సంవత్సరాల చరిత్ర. అప్పటి నుంచి కూడా మహాసభ అంటే చాలా గౌరవ మర్యాదలతో కొంతమంది నేతృత్వంలో వారి సూచనలు సలహాలతో ఎంతో ముందుకు సాగుతున్నటువంటి తరుణంలో మరి కొన్ని అనివార్య కారణాల వల్ల రాష్ట్రం విడిపోవడం, అప్పటి నుంచి కొన్ని సమస్యలు ఎదురయ్యాయి. తదుపరి టీజీ వెంకటేష్ గారు వారి భుజస్కంధాల మీద ఈ కార్యక్రమాన్ని.
ఈరోజు పెనుగొండలో తొమ్మిదవ కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసినందుకు రెండున్నర సంవత్సరాల క్రితం మహాసభ అధ్యక్ష ఎలక్షన్ జరిగినప్పుడు నేను కూడా దాంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి నన్ను కోశాధికారిగా మరి సిహెచ్ఆర్ గారు అలాగే టీజీ వెంకటేష్ గారు నన్ను నియమించడం జరిగింది. నా వంతు బాధ్యతగా జరిగింది. ఆ పీరియడ్ అయిపోతుంది. దయచేసి అందరూ కూడా సభ్యత్వ పుస్తకాలన్నీ కూడా మీరు అప్పచెప్పవలసిందిగా కోరుచున్నాం. అలాగే అధ్యక్షుడు కరెక్ట్గా పనిచేసినప్పుడు ఆ టీం మనస్ఫూర్తిగా ఈరోజు దగ్గర ఇంచుమించు లక్ష కిలోమీటర్లు తిరగడం జరిగింది. మరి వారు నిరంతరం కూడా కష్టపడడం జరిగింది. అలాగే ఆ టైంలోనే మరి పెనుగొండ సుబ్బారాయుడు గారు బిల్డింగ్ కూడా స్టార్ట్ చేసి అలాగే ఈరోజు స్లాబ్ వరకు తీసుకురావడం కూడా మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అలాగే ఆ భవనానికి నిధులు కూడా లేకపోయినా ప్రస్తుతం వారి నిధులతోటి ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా ఆ బిల్డింగ్కి నిధులు సమకూర్చి మీరందరూ కూడా వెంటనే స్పందిస్తే త్వరలో ఆ బిల్డింగ్ నిర్మాణం కూడా కూడా పూర్తవుతుందని చెప్పేసి అని కోరుకుంటూ, ఇవన్నీ కూడా మహాయామంలో జరిగినందుకు మహాసభను కూడా మొత్తం అంతా గాడిలో పెట్టకపోయినా సరే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ గాడిలో పెట్టినందుకు మాకు ఆ అదృష్టం దక్కినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ thank you thank you very much.